భారతీయ ఎస్యూవీ కార్ల మార్కెట్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న కారు మహీంద్రా స్కార్పియో. గత రెండు వేల రెండు నుంచి అమ్మకానికి ఉన్న మహీంద్రా స్కార్పియో కారును భారత పోలీసు అధికారులు, సైనికులు కూడా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ రియల్ హీరోలకే కాకుండా సినిమా హీరోలు, విలన్లకు కూడా మహీంద్రా స్కార్పియో అంటే చాలా ఇష్టం. మహీంద్రా స్కార్పియో కారు కండలు తిరిగినట్లు ఉండే దృఢమైన రూపమే దీనికి ప్రధాన కారణం. విడుదలై ఇరవై ఏళ్లలు గడిచిపోయినా నిన్ననే విడుదల చేసినట్లుగా మహీంద్రా స్కార్పియో కారును భారతీయ వినియోగదారులు ఇప్పటికీ పోటీ పడికొంటున్నారు. తాజాగా విడుదలైన ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన మహీంద్రా స్కార్పియో కార్ల అమ్మకాల నివేదిక దీన్ని కన్ఫర్మ్ చేస్తుంది. ఈ అమ్మకాల నివేదిక ప్రకారం మహీంద్రా సంస్థ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో మొత్తం పదిహేను వేల ఐదు వందల ముప్పై నాలుగు స్కార్పియో కార్లను విక్రయించింది. దీని ద్వారా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన టాప్ పది కార్ల జాబితాలో మహీంద్రా స్కార్పియో ఐదవ స్థానాన్ని దక్కించుకుంది. అయితే కేవలం కొద్ది తేడాతోనే మహీంద్రా స్కార్పియో కారు నాలుగవ స్థానాన్ని కోల్పోయింది. ఈ టాప్ పది కార్ల జాబితాలో నాలుగవ స్థానంలో ఉన్నది మారుతి సుజుకి ఎర్టిగా. దీని అమ్మకాల సంఖ్య పదిహేను వేల ఏడు వందల ఎనభై మాత్రమే. అంటే కేవలం రెండు వందల నలభై ఆరు యూనిట్ల తేడాతోనే మహీంద్రా స్కార్పియో నాలుగవ స్థానాన్ని కోల్పోయింది. ప్రస్తుతానికి మహీంద్రా స్కార్పియో కారు మొత్తం రెండు మోడళ్లలో విక్రయించబడుతోంది. అవి Mahindra Scorpio N, Mahindra Scorpio Classic. ఇందులో మహీంద్రా స్కార్పియో ఎన్ కారు ధర ఎక్కువ. దీని ప్రారంభ స్థాయి వేరియంట్ ధర పదమూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలు. అదే సమయంలో టాప్ వేరియంట్ ధర ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఐదు లక్షల రూపాయలు. మరోవైపు మహీంద్రా స్కార్పియో క్లాసిక్ కారు ప్రారంభ స్థాయి వేరియంట్ ధర పదమూడు పాయింట్ ఆరు రెండు లక్షల రూపాయలు కాగా టాప్ వేరియంట్ ధర పదిహేడు పాయింట్ ఏడు రెండు లక్షల రూపాయలు. ఇవన్నీ ఎక్స్షోరూమ్ ధరలు. మహీంద్రా స్కార్పియో ఎస్యూవీ కారు స్ట్రాంగ్ బాడీతో రూపొందించబడింది. అంతేకాకుండా పవర్ఫుల్ ఇంజిన్ ఆప్షన్లు కూడా ఈ కారులో ఉంటాయి. ఇంకా ఈ కారు లోపలి భాగంలో మంచి స్పేస్ లభిస్తుంది. దీనితో పాటు ఆఫ్ రోడ్ సామర్థ్యాలలో కూడా మహీంద్రా స్కార్పియో అగ్రస్థానంలో ఉంది. ఇవన్నీ కలిసి వినియోగదారులు చెల్లించే డబ్బుకు తగిన విలువైన ఉత్పత్తిగా మహీంద్రా స్కార్పియోను మార్చాయి. తాజా కార్ల వార్తలు, బైక్ వార్తలు, టెస్ట్ డ్రైవ్ రివ్యూల వీడియోల కోసం మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పేజీలతో కనెక్ట్ అవ్వండి. మీకు ఏదైనా వార్త నచ్చితే లైక్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే మీతోటి స్నేహితులతో ఈ వార్తను పంచుకోగలరు. ధన్యవాదాలు.